ట్రంప్ ప్రభుత్వం వివాదాస్పద నిర్ణయాలపై కోర్టులో విచారణలు కొనసాగుతున్నాయి. దీనిపై విచారణ సందర్భంగా సుంకాలను నిలిపివేయవద్దని కోరిన ట్రంప్ యంత్రాంగం, అలా చేస్తే ప్రపంచవ్యాప్తంగా ప్రతికూలతలు వస్తాయని వాదించింది. భారత్, పాకిస్థాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గించడానికి, చైనాను చర్చలకు రప్పించడానికి టారిఫ్లను ఉపయోగించామని తెలిపింది. సుంకాలను సవాల్ చేస్తూ అమెరికా వ్యాపార సంఘం కోర్టులో పిటిషన్ వేసింది. టారిఫ్లపై స్టే విధిస్తే అంతర్జాతీయంగా అమెరికా పరువు పోతుందని అధికారులు కోర్టుకు విన్నవించారు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి donald trump తీసుకుంటోన్న వివాదాస్పద నిర్ణయాలపై పలు కోర్టుల్లో విచారణలు జరుగుతున్నాయి. వాణిజ్య భాగస్వామ్య దేశాలపై ప్రతీకార సుంకాల విషయంలోనూ న్యాయస్థానాల్లో అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. తాజాగా, ఈ అంశంపై విచారణ సందర్భంగా అమెరికా న్యాయవ్యవస్థ స్టే ఇవ్వకూడదని ట్రంప్ యంత్రాంగం కోరింది. అలా అయితే, ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రతికూలతలు ఎదురవుతాయని తెలిపింది. దీనికి ఉదాహరణంగా ట్రంప్ టారిఫ్లు, వాణిజ్యాన్ని ఉపయోగించి భారత్, పాకిస్థాన్ మధ్య సైనిక ఘర్షణను తాత్కాలికంగా ఆపేశారని, అలాగే చైనాను చర్చల బాటపట్టించారని చెప్పింది. టారిఫ్లపై స్టే విధిస్తే చైనా దుష్ప్రవర్తనకు పాల్పడవచ్చని, భారత్, పాకిస్థాన్ మధ్య ఘర్షణ మళ్లీ తలెత్తవచ్చని న్యూయార్క్ కోర్టుకు విన్నవించింది. అదేవిధంగా అంతర్జాతీయంగా అమెరికా పరువు పోతుందని ప్రభుత్వాధికారులు కోర్టులో చెప్పారు. ట్రంప్ యంత్రాంగం తరఫున విదేశాంగ మంత్రి మార్కో రూబియో, వాణిజ్య మంత్రి హోవార్డ్ లట్నిక్, ఖజానా మంత్రి స్కాట్ బెసెంట్, అమెరికా వాణిజ్య ప్రతినిధి జేమిసన్ గ్రియర్లు హాజరయ్యారు. ట్రంప్ సుంకాలను సవాల్ చేస్తూ అమెరికాకు చెందిన చిన్న వ్యాపార సముదాయం న్యూయార్క్ కోర్టులో పిల్ దాఖలు చేసింది. ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలతో తీవ్రంగా నష్టం జరుగుతోందని ఆరోపించాయి. కోర్టులో ట్రంప్ యంత్రాంగం చెప్పిన ప్రకారం, అధ్యక్షుడు ప్రపంచవ్యాప్తంగా సమస్యలను పరిష్కరించేందుకు టారిఫ్లను వాణిజ్య సాధనంగా వాడుతున్నారట. ఉదాహరణగా భారత్, పాకిస్థాన్ మధ్య ఇటీవల జరిగిన సైనిక ఘర్షణను చెప్పారు. ఆపరేషన్ సిందూర్తో భారత్, పాకిస్థాన్ మధ్య 4 రోజుల పాటు జరిగిన సైనిక ఘర్షణ మే 10న జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంతో ఆగింది. తన మధ్యవర్తిత్వంతో భారత్, పాకిస్థాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయని donald trump చేసిన వ్యాఖ్యలను న్యూఢిల్లీ కొట్టిపారేసింది. అయినా అమెరికా అధికారులు కోర్టులో మాత్రం అదే వాదనను మళ్లీ ఉటంకించారు. ప్రస్తుతం రెండు దేశాల మధ్య నెలకున్న శాంతి, బలహీనమైన కాల్పుల విరమణ గా ఉందన్నారు. అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లట్నిక్ ప్రకారం, ట్రంప్ జోక్యం చేసుకుని రెండు దేశాలకు వాణిజ్య ప్రయోజనాలపై వాగ్దానం చేసిన తర్వాతే సైనిక ఘర్షణ నిలిచిపోయిందని చెప్పారు.
టారిఫ్లపై కోర్టు స్టే విధిస్తే, భారత్, పాకిస్థాన్ మళ్లీ సైనిక ఘర్షణలను పునఃప్రారంభించవచ్చని వ్యాఖ్యానించారు. ఈ కేసులో అధ్యక్ష అధికారాన్ని పరిమితం చేసే తీర్పు వెలువడితే, భారత్, పాక్లకు ట్రంప్ వాణిజ్య ప్రతిపాదన చెల్లుబాటు కాకపోవచ్చు. ఇది ఆ ప్రాంత భద్రతకు ముప్పు కలిగించి, కోట్లాది ప్రజల ప్రాణాలకు ప్రమాదం తెచ్చిపెడుతుంది, అని లట్నిక్ పేర్కొనడం గమనార్హం. చైనా విషయానికి వస్తే, ట్రంప్ విధించిన భారీ సుంకాలే బీజింగ్ను చర్చలకు రప్పించాయనేది అధికారుల వాదన. కోర్టు తీర్పు ట్రంప్ నిర్ణయానికి వ్యతిరేకంగా వస్తే, చైనా అమెరికాతో టారిఫ్ చర్చలు కొనసాగించే అవసరం లేకుండా పోతుందని తెలిపారు. ఈ తీర్పు అమెరికా ప్రయోజనాలకు అనుకూలంగా రూపొందించిన చైనా ఒప్పందాన్ని నాశనం చేస్తుంది. ఇది అమెరికా వాణిజ్య లోటును ఎదుర్కోవడానికి అత్యవసరంగా తీసుకున్న చర్య, అని లట్నిక్ చెప్పారు. దక్షిణ చైనా మార్నింగ్ పోస్టు నివేదిక ప్రకారం, ట్రంప్ విధించిన టారిఫ్లు చైనాపై ఒత్తిడి తెచ్చి అమెరికా విదేశాంగ విధానం విజయానికి దోహదపడ్డాయని కోర్టులో లట్నిక్ చెప్పారు. అదే సమయంలో, కోర్టు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం వల్ల చర్చలు ముగిసిపోయే అవకాశం ఉండటంతో పాటు, వ్యూహాత్మక పోటీ సమయంలో చైనా దూకుడుగా వ్యవహరించవచ్చని, అమెరికన్ ప్రజలు ఆర్థిక దాడులకు గురయ్యే ప్రమాదం ఉందన్నారు. సెక్రటరీ రూబియో కోర్టులో మాట్లాడుతూ, విదేశాంగ, జాతీయ భద్రతకు సంబంధించిన అంశాలలో కోర్టు జోక్యం చెల్లదని అన్నారు. అంతేకాదు, ఒక న్యాయపరమైన ఎదురుదెబ్బ అమెరికాను అంతర్జాతీయంగా అవమానానికి గురిచేస్తుందని, మిత్ర దేశాలు, ప్రత్యర్థులకు బలాన్ని ఇచ్చే ప్రమాదం ఉందని అన్నారు.